సహజంగా ఏదైనా ఫోన్ స్క్రీన్ మీద మనకి బ్యాటరీ లెవెల్లో టైము, అలాగే నెట్వర్క్ సిగ్నల్ స్ట్రెంగ్త్ వీటన్నింటిని చూపిస్తూ ఒక status bar కనపడుతూ ఉంటుంది. సో ఈ status bar లేకుండా ఫుల్ స్క్రీన్లో మనకి అప్లికేషన్స్ కనపడాలంటే కనుక ఇప్పుడు నేను చూపించబోయే టెక్నిక్ యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీది గెలాక్సీ నోట్ 2 అనే ఫోన్ని చూస్తే కనుక పైన నేను status bar అనేది కనపడకుండా చేయడానికి మీరు చూడొచ్చు. అదే కొద్దిగా కిందకి ట్రాక్ చేస్తే మనకి కావాలంటే అది వచ్చేస్తుంది. నార్మల్గా మాత్రం status bar లేకుండా చేయొచ్చు. దీనికోసం వచ్చేటప్పటికి first of all Xposed framework అని చెప్పేసి అని రూట్ చేయబడిన యూజర్స్ xposed installer అనే దాన్ని ఇన్స్టాల్ చేసేసుకుంటే కనుక దీనికోసం వచ్చేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి. మాడ్యూల్స్లో ఇమ్మర్స్మే అని చెప్పేసి అని ఒక మాడ్యూల్ని ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా ఇది కంప్లీట్గా ప్రతి అప్లికేషన్కి పైన status bar అనేది కనపడకుండా ఫుల్ స్క్రీన్లో కనపడే విధంగా చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం జీమెయిల్ అనే దాన్ని ఓపెన్ చేస్తే కనుక సో status bar hide చేయడం వల్ల మనకు అది ఫుల్ స్క్రీన్లో కనపడుతూ ఉంది. అదే మనం ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా ఇప్పుడు for example Nallamothu channel application open చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ కూడా status bar లేకపోవడం వలన కంప్లీట్గా ఫుల్ స్క్రీన్లో మనకి చాలా ఎక్కువ డేటా అనేది పట్టడానికి, అలాగే స్క్రీన్ లుక్ అనేది చాలా బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది. అదే ప్లే స్టోర్ ఓపెన్ చేసినా కూడా ఇప్పుడు ప్లే స్టోర్ ఓపెన్ చేస్తూ ఉన్నాను. ప్లే స్టోర్లో కూడా ఇక్కడ మనకి status bar కూడా ఉంటే కనుక ఈ స్క్రీన్ సైజ్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోవడం వలన మనకి లుక్ అనేది చేంజ్ అవుతుంది. సో మనకి ఈ పర్టికులరు ఇమ్మర్స్మే అని చెప్పేసి అనే మాడ్యూల్ వచ్చేటప్పటికి xposed installer ఉన్న రూట్ చేయబడి ఉన్న ఫోన్స్లో మాత్రం అవైలబుల్ అవుతుంది. సో యాక్చువల్గా రూటింగ్ అనేది పెద్ద కష్టమేం కాదు. మీ పర్టికులర్ మోడల్ కోసం వచ్చేటప్పటికి రూటింగ్ ప్రొసీజర్ తెలుసుకొని ఈ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ని ఫాలో అవ్వచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer సైట్ని విజిట్ చేయగలరు.